Hi friends, welcome back to my channel. ఇప్పుడు మన కిచెన్లో మసాలా పాస్తా తయారు చేయ ప్రాసెస్ చూసేద్దాము. నేను అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగానే పావు కిలో పాస్తా తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక కడాయి తీసేసుకొని అందులో 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూను ఆయిల్, పావు టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి స్టవ్ పైన పెట్టేసుకుందాము. నీళ్ళు మసులుతుంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి అందులో వేసేసుకున్నాను. 15 మినిట్స్ ఉడకనించాను. ఎన్ని మినిట్స్ ఉడికించాలో ప్యాకెట్ పైన ఉంటుంది, ఆ విధంగా మీరు ఉడికించుకోండి. 15 మినిట్స్ తర్వాత నేను ఇవి అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ కప్పుతో 1 కప్ ఆయిల్ పోసుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. అదేవిధంగా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి వేసేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాము. అదేవిధంగా ఒక క్యారెట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటి కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా కలుపుకుందాము. ఇందులోనే పావు కప్పు బఠానీ కూడా వేసేసుకుందాము. ఇవి వేసాక కూడా అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాము. అంతా కలిపేసుకుందాము. తొందరగా ఫ్రై కానీకి ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియా పౌడరు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. మసాలా పౌడర్ కూడా వేసేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసేసుకున్నాను. అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక 1 మినిట్ ఫ్రై కానిద్దాము. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకుంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకున్నాను. అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై కానిద్దాము. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాము. ఇందులో పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పాస్తా ఉడికించి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి.
రెడీ అయిపోయిందండి మసాలా పాస్తా. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకండి. Thank you.